కాబట్టి మనం ఏం చేయాలి? బాప్తిసం అంటే దాని అర్థం ఏంటంటే, ఒకటి పాప క్షమాపణ పొందిన వారు ఏం తీసుకుంటారు? రెండోది రక్షణ కొరకు, మూడోది నూతన జన్మ కొరకు, నాలుగోది దేని కొరకు అండి? నాలుగోది దేవుని రాజ్యంలో చేర్చబడుట కొరకు. మన జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, దేవుని సంఘంలో చేర్చబడుట కొరకు, పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకోవడం కొరకు, క్రీస్తును ధరించుకోవడం కొరకు. కాబట్టి యవనస్తులు ఎప్పుడు తీసుకోవాలి బాప్తిసం? ఎప్పుడు తీసుకోవాలండి? ఒక ఆయనకి దేవుడు ప్రార్థన చేస్తా ఉంటే కనపడ్డాడంట. కనపడి, ప్రభువా నువ్వు కానీ నాకు ఈ పరీక్షల్లో తోడుగా ఉండి మంచి జ్ఞానాన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించి పరీక్షలో నేను కానీ పాస్ అయిపోతే, పాస్ అయ్యే ధన్యత నాకు ఇస్తే నేను బాప్తిసం తీసుకుంటా అన్నాడంట. సరే, దేవుడు 10th class పరీక్ష దగ్గర నుంచి, ఇంటర్ పరీక్షల దగ్గర నుంచి, డిగ్రీ పరీక్షల దాకా అతనికి తోడుగా ఉండి ఏమంటే అన్నీ పాస్ చేయించాడంట. తర్వాత ఆయన మరలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు దర్శనం ఇస్తా ఉన్నాడు. అయ్యా బాప్తిసం ఎప్పుడు తీసుకుంటావు? ఆయనకు వచ్చి కనపడతా ఉంటే మరలా ఆ వ్యక్తి అంటున్నాడు, ప్రభువా ప్రభువా ఇప్పుడే కదా నాయన పరీక్షలు అయిపోయాయి, నాకు కొంచెం సమయం ఇస్తే ఉద్యోగం వస్తుంది. ఏమొస్తుందంట? ఉద్యోగం వస్తుంది ప్రభువా. ఉద్యోగం రాగానే ఏం చేస్తాను? నేను బాప్తిసం తీసుకుంటాను, కాబట్టి నాకు ఉద్యోగం రావడానికి నీ సహాయం కావాలి నాయనా అని అడిగాడంట. సరే, ప్రభు కనికరించి దయ చూపించి, ఆయన కరుణామయుడు కదా, ఇది ఒక కథలేండి, మీకు అర్థం అవడానికి చెప్తున్నా నేను. హల్లెలూయా. అందరు చెప్పాలి హల్లెలూయా. ఇది గట్టిగా చెప్పండి హల్లెలూయా. అప్పుడు సరైన ఉద్యోగం కూడా వచ్చిందంట. ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళా ప్రభు వచ్చి అడుగుతున్నాడంట. అడిగితే అప్పుడు ఆయన అన్నాడంట, ప్రభువా ప్రభువా ఏదో ఇప్పుడే ఉద్యోగం వచ్చింది, ఏమండి ఇప్పుడే కొత్తగా ఉద్యోగం వచ్చింది, ఇప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, పెళ్ళి అయిన తర్వాత ఏమైన తర్వాత పెళ్ళైన తర్వాత తీసుకుంటాను ఆయన, కొంచెం నువ్వు దయ చూపించు నాయన, ఒక్కసారి కనికరించిన ఆయన అడిగాడంట. నీకు చెప్పడం లేదు, నాకు తెలియదు. సరే అని చెప్పి దేవుడు పెళ్లి అయ్యేంత వరకు కూడా దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. చక్కని వధువు వచ్చింది, ఆ వివాహం అయింది. వివాహం అయిన తర్వాత మరలా ప్రభు వచ్చి కనపడ్డాడు. అంటే ప్రభు దర్శించి ప్రభు మాట్లాడుతున్నాడు. నాయన నాయన ఏంది బాబు పెళ్ళి అయిపోయింది, పరీక్షలు అన్నావు, ఉద్యోగం అన్నావు, పెళ్లి కూడా అయిపోయింది, ఇప్పుడైనా బాప్తిసం తీసుకో అంటే ఆయన అన్నాడంట, కొత్తగా పెళ్ళైంది కదా ప్రభువా, అప్పుడే బాప్తిసం తీసుకుంటే ఎట్లా, నాకేదో కొడుకో కుమారుడో పుట్టిన తర్వాత నేను తీసుకుంటాను నాయన అన్నాడట. సరే అని చెప్పి దేవుడు కూడా వాళ్ళకి కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం అన్నట్లుగా దేవుడు మంచి కుమారుణ్ణి కుమార్తెనిచ్చాడు.
వాళ్ళు కూడా ఇచ్చిన తర్వాత దేవుడు మరలా వచ్చాడు. మరలా వచ్చిన తర్వాత ఏం చెప్పాడు చెప్పండి? నాయన నాయన పిల్లలు చిన్నవాళ్ళయ్యా, కొంచెం ఎదిగిన తర్వాత తీసుకుంటానయ్యా. ఎంత? కొంచెం ఎదిగిన తర్వాత తీసుకుంటానయ్యా అని చెప్పాడంట. సరే, మరలా ప్రభు వెనక్కి వెళ్ళిపోయాడు. మరలా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మరలా ప్రభు వచ్చాడు. నాయన నాయన ఇప్పుడే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, ఇప్పుడే వాళ్ళు కాలేజీకి పోతున్నారు, కొంచెం వాళ్ళు చదివి పాస్ అయిన దాకా వెయిట్ చేయి నాయన, తర్వాత తీసుకుంటాను, నేను, నా భార్య, నా పిల్లలు అందరం తీసుకుంటామని చెప్పాడంట. హల్లెలూయా. తర్వాత దేవుడు అలాగే మరి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ కాలేజీలు పూర్తి అయ్యాయి. తర్వాత ప్రభు వచ్చాడు. వచ్చి అడుగుతా ఉంటే మళ్ళీ ఏం చెప్పాడంటే, నాయన మా పిల్లలిద్దరికి ఏం కావాలా చెప్పండి? మా పిల్లలిద్దరికి వివాహాలు అవ్వాలా? వివాహాలు చేసే వయసు వచ్చింది కాబట్టి వాళ్ళకి వివాహాలు అయిన తర్వాత నేను బాప్తీసం తీసుకుని మందిరానికి వస్తా అన్నాడు. వింటున్నారా అందరూ? వింటున్నామన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి. ఆ తర్వాత దేవుడు సరే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశాడు. ఏమండి, దేవుడు దయ చూపించి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. సమయం అయిపోయింది, నేను ముగిస్తున్నాను. అయిపోయిన తర్వాత పరలా ప్రభు వచ్చి దర్శించి అడుగుతున్నాడు, ఏ నాయనా ఎప్పుడు తీసుకుంటావు బాప్తీసం అంటే, నాయనా వాళ్ళకి ఏమైనాయి? వివాహాలు అయినాయి నాయన, కాబట్టి వాళ్ళకి ఏదో కడుపులో కాయో పండో పుడితే, అంటే వాళ్ళకి ఎవరైనా పిల్లలు పుడితే అప్పుడు తీసుకుంటాను నాయన, ఈ ఒక్కసారికి కొంచెం ఓపిక పట్టు ప్రభు అని అడిగాడంట. సరళ మరలా దేవుడు ఆయన్ని ఆశీర్వదించి మళ్ళీ దీవించి మనవళ్ళు మనవరాలను కూడా దేవుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మరలా ప్రభు వచ్చాడు. ప్రభు వస్తే ఈయన ఏం అడుగుతున్నాడంటే, ఇప్పుడు వీళ్ళని ఆలించాలా, ఏమండి వాళ్ళని ఎత్తుకోవాలా, వాళ్ళని పోషించాలా, ఇప్పుడు వీళ్ళందరినీ నేను చూసుకోవాలయ్యా, కాబట్టి కొంచెం పెద్దవాళ్ళైన దాకా ఓపిక పట్టమన్నాడంట. ఎన్ని సాకులు చెప్పండి? ఏమండి, మందిరానికి రావాలంటే ఏం చెప్తారు మనోళ్ళంతా చెప్పండి? మందిరం ఎగ్గొట్టాలంటే సాకులు చెప్తారు. ఫ్రెండ్స్తో పోవాలంటే, ఫ్రెండ్స్ పిలిచారు పోవాలంటే ఏం చేస్తారమ్మా? ఫ్రెండ్స్తో పోవాలన్నా, పార్టీలకు పోవాలన్నా, ఫంక్షన్లో పోవాలన్నా ఏం చెప్తాం? ఇంట్లో సాకులు చెప్తాం. నన్ను ఎప్పుడు పంపివు నువ్వు మమ్మీ, నన్ను ఎప్పుడు పంపివు డాడీ, నేను ఎప్పుడు అడిగినా ఇంతే డాడీ, నన్ను ఎప్పుడు కూడా అంతే, అక్కనే పంపిస్తావు, అసలు నన్ను పంపివు. అంటే ఎవరో ఒకరి మీద పెడతారు, వాడిని పంపిస్తావు నన్ను పంపివు. అంటే కాబట్టి బాప్తీసం తీసుకోవాలంటే అపోస్తల గారి గ్రంథంలో ప్రియులారా, మరి ఫిలిప్పు రథం మీద ఉన్నప్పుడు ఫిలిప్పు ఒక చూడండి, ఒక ఆయన అక్కడ ఉన్నాడు, నపుంసకుడు. నపుంసకుడు ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన రథం మీద యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉన్నాడు. చదువుతూ ఉన్నప్పుడు ఆయనకి అది అర్థం కాల. అర్థం కానప్పుడు ఈ ఫిలిప్పు అనే వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఆ ప్రవక్తని, ఆ గొప్ప దైవజనుడిని ఆ ఆత్మ బలము చేత ఆ రథము దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత రథము ఆపి వారిద్దరు మాట్లాడుకున్నప్పుడు వారిద్దరూ అంటే ఎప్పుడైతే ఆ నపుంసకుడితో ఫిలిప్పు మాట్లాడాడో, ఆ గ్రంథాన్ని వివరించారో, వెంటనే అప్పుడు బాప్తిసం తీసుకోవడానికి ఆ నపుంసకుడు సిద్ధపడిపోయాడు. సిద్ధపడిపోయి, ఇదిగో ఇక్కడ నీళ్లున్నాయి, నాకు బాప్తిసం ఇయ్యి అంటాడు. ఎంతసేపట్లో తీసుకున్నాడండి? అప్పుడే మాట్లాడాడు, అప్పుడే విన్నాడు, అప్పుడే బాప్తిసము తీసుకున్నాడు. ప్రియులారా, మనందరం కూడా దేవుని రాజ్యంలో చేర్చబడటమే మన అంతిమ లక్ష్యం. ఒక రోజు మనందరం కూడా ఏం చేయబడతామండి? ఈ దేహాన్ని విడిచిపెడతాం. ఖచ్చితంగా విడిచిపెడతాం. నేను విడిచిపెట్టనన్నా వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. నేను ఏడే ఉంటానన్నా అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు ప్రియులు. అందరూ పైకి లేచి నిలబడదాం. బాప్తిసం అంటే పాప క్షమాపణ నిమిత్తం, బాప్తిసం అంటే రక్షణ కొరకు, బాప్తిసం అంటే క్రొత్తగా జన్మించడం కొరకు, బాప్తిసం అంటే దేవుని రాజ్యంలో చేర్చబడటం కొరకు, బాప్తిసం అంటే క్రీస్తు సంఘములో ప్రవేశించడం కొరకు, బాప్తిసం అంటే పరిశుద్ధాత్మ వరము కొరకు, బాప్తిసం అంటే క్రీస్తుని ధరింపచేయుట కొరకు. ఈరోజు చేరివచ్చిన మనలో ఎవరైనా బాప్తిసం తీసుకోకపోతే, ఓ యవనస్తుడా, యవనస్తురాలా, ఇంకా చాలా సమయం ఉందనుకోబోకు. సమయం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందండి, దేవుని నమ్మండి, దేవుని రక్షణ ఆనందాన్ని మీరు పొందుకోవాలని ఒక దైవజనుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో చేరువచ్చిన మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం ప్రియులరా. సాకులు చెప్పకండి, ఇంక నుంచి ప్రభు సన్నిధిలో తీర్మానాలు చేసుకోండి. పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు నిమిత్తము, రక్షణ నిమిత్తము, పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుకోవడం నిమిత్తము, దేవుని రాజ్యంలో చేర్చబడట నిమిత్తము, క్రీస్తును ధరింప చేసుకునే నిమిత్తము ప్రియులారా మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. బాప్తిసము తీసుకున్నవారు దేవుని కొరకు జీవించండి. బాప్తిసము తీసుకొని వారు ఎవరైనా ఉంటే వారు ఈ వరములన్నీ పొందుకోవడానికి, ఈ ఘనతలన్నీ పొందుకోవడానికి, ఈ యొక్క గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాం. మనందరం కూడా తీర్మానం చేసుకుందాం ప్రియులారా, తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ధరింపచేసి ఉన్నాడంట. ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో వారిని దేవుడు ధరింప చేసుకో అన్నాడు. దేవుడి సన్నిధి మీతో ఉంది, దేవుడు మీతో ఉన్నాడు. సహోదరులారా, సహోదరిలారా, ఏమాత్రం కూడా నీవు నేను పాత జీవితంలోకి వెళ్ళకూడదు. ఎవరైనా ఇంకా పాత జీవితంలో ఉంటే, ఇదిగో క్రీస్తు యేసునందున్న వారు పాతవి గతించిన సమస్తమును క్రొత్తవాయెను అంటున్నాడు ఆయన. ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల. కాబట్టి బాప్తిసం తీసుకున్న వారు ఎవరైనా ఉంటే మనందరం కూడా క్రీస్తు కొరకు నూతనమైన స్వభావం కలిగి, నూతనమైన జన్మ అనుభవం కలిగి, పాపక్షమాపణ పొంది రక్షించబడిన వారిగా, మారు మనసు పొందిన వారిగా, క్రీస్తును ధరించుకున్న వారిగా జీవిద్దాం. ఇంకా ఎవరైనా బాప్తిసం తీసుకోకపోతే అమ్మా పాప క్షమాపణ నిమిత్తం తీసుకోండి, రక్షణ కొరకు తీసుకోండి, నూతన జన్మ అనుభవం కొరకు తీసుకోండి, దేవుని రాజ్యంలో ప్రవేశించుట కొరకు తీసుకోండి.
పరిశుద్ధాత్మ దేవుని వరం పొందుకోవడానికి మీరు తీసుకోండి. దేవుని ధరింపు చేసుకోవడానికి మీరు తీసుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు సహోదరులారా, సహోదరులారా.